హాయ్ ఫ్రెండ్స్, మోర్కి వచ్చిన చూడండి friends, more super market friends చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి ధరలు ఎట్లుంటాయో. ఇక మనం ఇప్పుడు ఇదివరకు ఎప్పుడు వెళ్ళలేదు. ఇక ఉల్లిగడ్డలు ఇక ఇవన్నీ అబ్బో కొత్తగా పడ్డది ఫ్రెండ్స్ మా పెద్దపల్లిలో. ఇంకా చూడండి ఇక్కడ కూరగాయలు కూడా చూడండి. లిక్విడ్స్, ఆయిల్ ప్యాకెట్ ఎంతరా ఒకటి?
నూట అరవై నాలుగు అరవై నాలుగు Freedom
నూట ఏం oil? Gold Drop, Gold Drop
sunflower oil అది కూడా అంతే, నూట అరవై చిల్లర పడతాయి.
వామ్మో బాగానే రేటు కదా ఇది మరి. మోర్ అంటే రేట్లు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఇంట్లో కొనడం వల్ల లాభం ఏమి లేదులే ఫ్రెండ్స్. నూట అరవై నాలుగు, నూట యాభై ఐదు బయటనే ఇస్తారు ఆయిల్ ప్యాకెట్. నూట యాభై ఐదు బయటనే ఇస్తారు ఆయిల్ ప్యాకెట్, గోల్డ్ డ్రాప్ అయినా ఫ్రీడమ్ అయినా. ఇక్కడ నూట అరవై నాలుగు అట, నూట అరవై నాలుగు ఫ్రీడమ్ అయినా గోల్డ్ డ్రాప్ అయినా.
ఇక్కడ ఇక్కడ ఎంత? ఏంటిది గోల్డ్ ఆఫా? నూట అరవై నాలుగు.
ఇక ఒక్కడికి రావడం ఎందుకు?
మేమే అమ్ముతాం. మాది షాప్.
నూట ముప్పై తెలుసా మాకు, మాకు హోల్సేల్ ఉంది మా దోస్తులకు. నూట ముప్పై కాటన్ తీసుకుంటే కరీంనగర్.
ఎక్కడ? కరీంనగరా? ఇక్కడ ఉంటే ఎక్కువ నేను మొన్న తీసుకపోదు.
బాగా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా రావాలనుకుంటే శ్రీనివాస డిజిటల్ వరల్డ్ ఎదురుగా రండి. ఎవరిష్టం వాళ్ళు ఫ్రెండ్స్, నాకైతే నచ్చలే, నేనైతే వెళ్తున్నా. అంత రేట్లు పెట్టి ఏం కొంటాం ఫ్రెండ్స్, మధ్యతరగతి వాళ్ళము. హోల్సేల్ వన్ థర్టీ రూపీసే కరీంనగర్లో గోల్డ్ డ్రాప్ ప్యాకెట్. మీకు ఎవరికన్నా కావాలని అంటే నాకు కాల్ చేయండి, seven six seven three nine five four two zero two. Cotton తీసుకుంటే వన్ థర్టీ రూపీస్. కాల్ చేయండి దయచేసి. పది కాటన్స్ పది మంది కలిసి గ్రూపుగా చేయండి, చేస్తే నేను తెప్పిస్తా. నేను రూపాయి కూడా లాభం తీసుకోను. బయట షాప్లో నూట యాభై ఐదు ఫ్రెండ్స్. ఇక మా కూనారం రోడ్ ఫ్రెండ్స్. చూసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, కూనారం రోడ్డు ట్రావెలింగ్ వీడియో కింద ఇది. నాకు గంగాలలో తేనెలలో కరిగిన ముద్దు ముద్దులోనే పద్దుపోయే కంటి నిండా నిద్రరు చంటి కారే జ్వాలలు జాబిలికి వెన్నెలకి పుట్టిన పున్నాడు గంగాలలో తేనెలలో కరిగిన ముద్దు ముద్దులోనే పద్దుపోయే కంటి నిండా చంటి కారే జ్వాల ఆకాశాన తారలుండదు చందాలకి చందమామకి రూపముండదు తెల్ల మజలు మూడు నాళ్ళ ఈ జీవయాత్ర ఒక పూటలో ఒక మల్లున్న వికసించాల ఒక రోజాలు నిన్ను పువ్వుగా బాధను బాధగా మార్చుకున్న ఈ రోజే ఈ రోజే రోజే చింతపడే చిలుక చిలక మళ్ళీ తన మనిషి ఒడిలోకే చేరి మనసారా ఆశలో Come on friends, come on. గోమాత ఫ్రెండ్స్.
అది మనకు లేక మామిడి పళ్ళు ఎట్లన్నా? రాజ పండ్లల్లో రారాజు మామిడి పండే ఫ్రెండ్స్. ఇగో చూడండి ఎన్ని ఉన్నాయి.
తీయగానే ఉంటాయి, పుల్లగా ఉండవు.
ఇవి తిల్ల తీయగుంటాయా? ఇవి ఎట్లమ్మా?
ఎనభై ఎనభై కిలో.
అవి
వెయ్యి గంతే.
గవి
ఇవెట్లా? అవి యాభై రూపాయల కిలోన్నర, కిలోన్నర.
కిలోనరనా?
అవి మొన్న అమ్మిన ఆటో డబ్బా అమ్మిన. నీకు యాభై. ఇవి ఎవరై?
ఒక తిని చూసి తీసుకోమంటావా
యాభై, నీ యాభైయా?
ఒకటే తీసుకున్నా, ఆమెనే అంటుంది ఆడికెళ్ళి.
అమ్మా?
నీకు నీకు అద్దా? అంటే కాదు, ఆ అర్ధ కిలో అయితే యాభై, కానీ మీరు గిట్లని చెప్తారు.
అమ్మాయి తీయగుంటాయా ఖచ్చితంగా? మొన్న మోసపోయినా మరని.
ఎవి అవి తీయనే ఉంటాయి.
ఇవి గివి గివి
అమ్మినట్లేనా మొన్న? ఇక మనకి ఇచ్చిన పది
అది ఇయ్యలే.
యాభై ఇచ్చిన
ఇవి నాయి.
సవారీ ఒకటి యాభై కిలోన్నర
ఇయ్యి కిలోనరా? ఇవి ఇవి అమ్మా ఇవి ఎట్లా?
అదా ఎనభై రూపాయల కిలో.
ఇవి ఏంటి అన్నట్టు చీకటియేనా?
ఇవి చీకట్టు కోసుకొని తినచ్చు, ఇష్టం.
తీపి వాసన వస్తుందా?
తీయడి పండ్లే,
ఏమో వాసన వస్తలేదుగా.
తీయడి పండ్లే కొంచెం కసరకాయ ఇవే అన్న.
చాయ్ ఇయ్యాలి.
ఇగో ఏం కాదు, మంచిగానే ఉంటుంది.
చాయ్.
అయ్యో సాయనా ఇక అద్దు కానీ సాయ ప్యాకెట్ ఇస్తాను. అయ్యో ఇయ్యాలి.
మొన్న పండ్లు అయితే వేస్ట్ పడేసినాం తెలుసా, అవి మంచి లేవు టేస్ట్.
రాంగ రాకో.
మార్కెట్ ఫ్రెండ్స్,
చాలీసు.
కూరగాయల మార్కెట్ ఫ్రెండ్స్ చూడండి. ఈ అన్న దగ్గర ఎక్కువ
लेके नहीं लिए नहीं लिए उस दिन।
అన్న హోల్సేల్ ఆయిల్ ప్యాకెట్లు ఏడ దొరుకుతాయి అన్న?
హోల్సేల్ ఆయిల్ ప్యాకెట్లు ఇట్లా చక్కగా పోయి ఇట్లా తిరగండి. ఈ అల్లం ఎల్లిగడ్డ షాప్ ఉన్నదా, దాంట్లో దొరుకుతాయి.
ఇట్లాంటి షాప్ ఉంటుందా?
హోల్సేల్ షాప్ ఉన్నది, అందులో.
మూడు ఐదు ఒకటి ఒకటి.
అన్న హోల్సేల్ ఆయిల్ ప్యాకెట్ ఎంత?
హోల్సేల్ అటు ఉంటాయి, శంకర్గంజ్లు ఉంటాయి.
ఎటు ఇట్లా పోవాలి?
కాటన్లు ఇస్తారు, ఫుల్ అయితే నీకు ఎన్ని కావాలి?
అయ్యో పది ప్యాకెట్లు అట్లా ఇయ్యరా?
పదహారు ఉంటాయి, డబ్బా తీసుకోరు, ఇరవై మూడు వందలు పడుతుంది హోల్సేల్ రేట్ అది.
అబ్బో
ఇరవై మూడు వందలకు పదహారు పీసులు ఉంటాయి.
ఎంత ఒకటి పడుతుంది?
నూట నలభై మూడు బారాన.
అబ్బో
మరి తక్కువనే మరి బయట నూట యాభై.
నూట ముప్పై కరీంనగర్ మాకు.
గోల్డ్ రాపా
గోల్డ్ డ్రాప్. నీకు ఎన్ని కాటన్లు కావాలంటే నేను ఇస్తా పక్కా.
ఇప్పిస్తావా? పక్కా నూట ముప్పై తోటి.
నూట ముప్పై రూపాయలకు ఒక ప్యాకెట్.
నీ అడ్రస్ ఇస్తావా? ఇప్పుడు నీతో నాకు ఇప్పిస్తావా?
నాతోటి కాదు, నా అడ్రస్ ఇస్తా. నిజం ఆహా కాదు, మా మా తెలిసిన ఆమెకు సంతూర్లో నేను చెప్తాను.
వట్టిగా ఫెయిల్ అవుతావు.
అయితే నేను కరీంనగర్ పోక ఇవాళ రమ్మన్నది, కానీ నాకు చేతనైతే పెద్ద పెరంగంపల్లె.
నీది ఎక్కడ? రంగంపల్లినా?
వాళ్ళ సంతూర్ది ఉన్నది ఎదురుగా కొమట్లకు.
సరే, ఒకటి నేను చెప్పాను, ఒకటి మీరేమనుకోనండి. ఇప్పుడు ఆ లేడీస్కు కాంగ్రెస్ గవర్నమెంట్లో బస్ ఫ్రీ ఉన్నది.
అట్లానే కాదన్నా, ఇది నిజము.
నేను అనేది విను, నువ్వు ఒక రెండు కాటన్లు,
పది కాటన్లు అమ్మిన నేనే, అమ్మి డబ్బులు పంపిన.
పది కాటన్లు ఎంతతో నమ్మినావు?
నూట ముప్పై రూపాయలకు ఒక ప్యాకెట్, ఒక్కొక్కటి రెండు రెండు.
నేను నూట నలభైతో కొంటా గోల్డ్ రాపు లీటర్ ప్యాకెట్దే. నాకు ఇప్పించడద్దు, నేను నూట ముప్పైతో కొనా, నూట నలభైతోని పైసలు ఇచ్చి తీసుకుంటా. ఎన్ని కాటన్లు?
లీటర్ ఇప్పుడు నీది లీటర్ ఉంటుందా?
నాది లీటరే, అది నాకు తెలియదు.
ఇప్పుడు వేరే కొన్ని తక్కువ చేస్తా.
నేను చెప్పేది ఏంటంటే కండిషను, లీటర్ ప్యాకెట్ నూట
అలా తెలియదు లీటర్.
ఇప్పుడు ఎన్ని వందల గ్రాములు?
నలభై తోటి ఒక వెయ్యి కాటన్లు అయినా అమ్ముతా నేను.
వెయ్యి గ్రాములు ఉంటుందా? ఆహా, వెయ్యి గ్రాములు ఉంటుందా నీ ప్యాకెట్?
వెయ్యి గ్రాములు కాదు, వెయ్యి ఎంఎల్.
వెయ్యి ఎంఎలా?
వెంగమాంబ వన్ అటువా
తొమ్మిది వందల డెబ్బై రెండు గ్రాములు ఉంటాయి.
పన్నెండు వాటిగా తెచ్చి నూట నలభైతో కొంటా నేను. నీతో నాకు నీ అడ్రస్ నాకెందుకు?
సరే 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 సరే.
నీకే ప్యాకెట్ పది దొరుకుతాయి.
అంటే అక్కడి నుంచి.
ఇట్లా ఇటు హోల్సేల్ నూనె ప్యాకెట్ల షాప్ ఉందండి. ఇక్కడ హోల్సేల్ హోల్సేల్ నూనె ప్యాకెట్ల షాప్ ఉందట అమ్మ.
హోల్సేల్ అటు చూస్తాను.
ఇదేనాట శంకర్ గంజి?
షాప్ పేరు చెప్పలే.
చెప్పలే.
హోల్సేల్ అంటే అక్కడ ఒక దుకాణం ఉంది.
ఎక్కడ? ఈ నూనె ప్యాకెట్ల తోటి వచ్చింది. ఈ షాప్లకు పేర్లు లేవు కదా, ఇట్లా జ్యోతి, గంగా, కావేరి ఎలక్ట్రానిక్స్. అన్న, ఇది హోల్సేల్ ఆయిల్ ప్యాకెట్ల షాప్ ఏడుంది? ఆయిల్ ప్యాకెట్ల షాప్ ఏడుంది హోల్సేల్? ఇదా? మరి మూసుంది మూసుందిగా.
ఎడుందమ్మా.
అయ్యగారు ఉన్నాడు.
అరే కామాయి, పొద్దున ఫోన్ చేసినావు,
ఆయిల్ ప్యాకెట్ హోల్సేల్ అయితే ఎంత నానా? ఆయిల్ ప్యాకెట్ హోల్సేల్ ఎంత గోల్డ్ డ్రాప్?
పొద్దున ఫోన్ చేసినావు. నేను పెద్దపల్లి ఉన్నా, చెప్పురా.
నూట ఇక నూట యాభై అయినాక నూట యాభై ఐదు ఇంటికాడ ఇస్తాడు ఇక, నువ్వు ఇచ్చేది ఏంది?
ఎక్కడా?
ఆహా, నువ్వు రేటు చెప్పు.
హలో,
ఒక పది అట్లా ఇయ్యరా?
నక్కిరెడ్డి నక్కిరెడ్డిపల్లెనా?
పది ప్యాకెట్లు ఇవ్వరా హోల్సేల్? సరే, ఇప్పుడు ఎంత ఒక ప్యాకెట్కి?
నక్కిరెడ్డి ఎందుకురా?
ఒక ప్యాకెట్ రేటు చెప్పు. నూట నలభై. అబ్బో. Bye friends.